ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 82, మూడవ భాగం. భవిష్యత్తు జన్మలు లేకుండా చేసుకోవచ్చా? ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం రావచ్చు. అది ఏమిటంటే, యోగనిద్ర సాధన ద్వారా గత జన్మల ప్రారబ్ధ కర్మ నివారణ చేసినప్పుడు అలాగే భవిష్యత్తు జన్మల కర్మ నివారణ చేసుకుని భవిష్యత్తు జన్మలు లేకుండా చేసుకోవచ్చు కదా అన్నప్పుడు, దీనికి సమాధానంగా భూలోకంలో ఉన్న భూత, వర్తమాన, భవిష్యత్తు ప్రారబ్ధ కర్మలను యోగ సాధన ద్వారా సమూలంగా నాశనం చేసుకోవచ్చును. కానీ ఇవి భూలోక భవిష్య జన్మలు కాదు, వేరే లోక భూత, వర్తమాన, భవిష్యత్తు జన్మల యొక్క ప్రారబ్ధ కర్మలు అని గ్రహించండి. దానితో ఈ కర్మలు నాశనం కావాలంటే ఆయా గ్రహలోకమునందు ఆయా శరీరాలతో జన్మించి ఆయా కర్మలను నాశనం చేసుకోవాల్సి ఉంటుంది. భూలోకంలో ఎవరైనా రుణం ఉన్నా లేదా రుణం తీర్చుకోవాలన్నా వీలు పడుతుంది. తద్వారా ఆయా కర్మ కాస్త బంధనం కాకుండా బంధ విముక్తి అవుతుంది. అదే వేరే గ్రహవాసికి ఈ లోకవాసితో ఎలాంటి బంధము ఉండదు. వాడు ఆ లోకవాసుల వారికి మాత్రమే బంధం అవుతాడు. కాబట్టి మనం కూడా ఆయా కర్మల కర్మ బంధనాలను నివారణ చేసుకోవాలంటే ఆ లోకంలో ఉండే ఆయా కర్మ బంధనాలు తిరిగి యోగ సాధన ద్వారా గుర్తు చేసుకోవాల్సి ఉంటుందని గ్రహించండి. అప్పుడు ఆ లోక శరీర కపాల మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇలా పంచశరీరాల కపాల మోక్ష ప్రాప్తి పొందవలసి ఉంటుంది. ప్రతిసారి వచ్చే కపాల మోక్షం ప్రాప్తి సమయంలో కలిగే బలహీనతను దాటగలిగితే మన సాధన పరిసమాప్తి అయినట్లే. నిరంతరంగా తిరిగే అన్ని రకాల చక్రాలు అనగా కాలచక్రము, కృష్ణచక్రము, అండచక్రము, పిండచక్రము, బ్రహ్మాండ చక్రము, బ్రహ్మచక్రములు అన్నీ కూడా ఆగిపోతే చలన స్థితిలో ఉన్నట్లు కనిపించే విశ్వజగత్తు అంతా కూడా నిశ్చల స్థితిలోనికి వెళ్ళిపోయినట్లు కనపడుతుంది. అది సంపూర్ణ కపాలమోక్ష స్థితి అన్నమాట. సాధకుడు తనకున్న బలహీనతను దాటవలసి ఉంటుంది. దాటలేడని తెలుస్తోంది. కేవలం దాటాలని విశ్వప్రయత్నం చేస్తున్నాడు. ఈ విశ్వం ఏర్పడక ముందు నుండి ఈ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. విశ్వం అంతం కూడా సంపూర్తిగా జరగటం లేదు. ప్రకృతి ప్రళయాలు ఎన్నో ఈ పాటికి వచ్చి వెళ్ళినాయి. గుడ్డు తిరిగి ఎన్నోసార్లు ఈ విశ్వసృష్టి జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంటుంది.
గమ్మత్తైన విషయం ఏమిటంటే ఆదియుగంలో అన్ని శరీరాలతో అన్ని గ్రహ లోకాలయందు మనమంతా ఏకకాలంలో పుట్టటం, పెరగటం, చనిపోవటం జరిగిపోయాయి. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా 36 కపాలాల రికార్డు చేసిన రికార్డు దృశ్యాలు అని గ్రహించండి. పాతాళ లోకాల నుండి సప్త ఊర్ధ్వ లోకాల దాకా ఈ విధానం జరిగింది. అధోపాతాళ లోకాల యందు రాక్షస జన్మలు ఉంటే, అలాగే భూలోకమందు జీవజన్మలు, అలాగే సప్త ఊర్ధ్వ లోకాలయందు దైవ జన్మలు ఏర్పడినాయని గ్రహించండి. కాకపోతే ఆయా లోకాలయందు ఆయా శరీర కపాలమోక్ష స్థితి స్థాయికి సాధకుడు సాధన చేస్తే గాని ఆయా లోక పాపకర్మలు సంపూర్తిగా నాశనం అవ్వవు. ఇవి అయితే గాని మరొక రికార్డు దృశ్యాలు మనకి కనిపించవన్నమాట. ఇలా ఎప్పుడైతే 36 కపాలాల రికార్డు దృశ్యాలు సంపూర్తిగా చూపించటం, అదే ధ్యాన అనుభవాలు అనుభూతులు ఇవ్వటం ఆపివేస్తాయో నాటి క్షణమే మనం బలహీనత అనే గుణమాయ దాటిన మోక్షగామి అవుతామని గ్రహించండి. ఇది జరిగే ప్రతి పని కాదని ఆనాటి మన పూర్వీకులు మహర్షులు ఓంకార చిహ్నమునందు చెప్పకనే చెప్పి ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఓంకార చిహ్నమును సుదీర్ఘముగా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒక విషయం తెలుస్తుంది. అది ఏమిటంటే, ఈ చిహ్నమునందు ఉన్న గుండ్రని వృత్తము అది చిన్న సందు వంటి ఖాళీ ఉంచినట్లుగా కనపడుతుంది. అంటే ఆ వృత్తము ఆశాంతం గుండ్రంగా లేనట్లే అన్నమాట. ఈ చిన్న సందుయే సాధకుడు బలహీనత లక్షణాలు సూచనయని ఆ వృత్తమునకు 3 అంకెతో అనుసంధానం ఇలా ఏర్పాటు చేసినారు. 3 అంటే త్రిగుణాలు కదా. ఎప్పుడైతే సాధకుడు తన సాధనా పరిసమాప్తి సమయంలో బలహీనత అనే లక్షణం వస్తుందని, దానిని దాటాలని, అప్పుడే అర్ధచంద్రాకారంలో ఉన్న అనగా బ్రహ్మరంధ్రంలో ఉన్న బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం రంధ్రం మూసుకొని పోతుందని, అప్పుడు ఈ చక్రం తిరగటం ఆపేస్తుందని, తద్వారా కదిలే విశ్వమంతా కూడా నిశ్చల స్థితిలోనికి వెళ్ళిపోతుందని చెప్పటం జరిగింది. ఒకవేళ మీరు ఈ బలహీనత లక్షణమునకు గురి అయితే ఆ విధంగా మనలో త్రిగుణాలు మాయా మొదలై అంతరించే విశ్వసృష్టిలో సృష్టి స్థితి లయ ప్రక్రియ ప్రారంభం అవుతాయని చెప్పకనే చెప్పినారు. ఆనాటి పూర్వీక మహర్షులే చేతులెత్తేసినప్పుడు ఈనాటి మహర్షి వల్ల ఏం జరుగుతుంది? నా బొంద నా బూడిద ఏదో అనుకుని సాధన చేస్తే ఏదో అయినట్లుగా ఉంది. సప్త సముద్రాలు ఈది ఇంటి వెనక ఉన్న మురుగు కాలువలో పడి చనిపోయినట్లుగా ఉంది.
100% సాధనలో 99.99% సాధన పూర్తి చేసి 0.01% మిగిలిపోవడం అంటే ఏంటి? మా కర్మ కాకపోతే ఏంటి? ఒక మిల్లీ సెకండులో గోల్డ్ మెడల్ కోల్పోయిన ఆటగాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అలా మా ఇద్దరి పరిస్థితి ఉందని నాకు అనిపించింది. కాకపోతే ఏమిటి? 0.01%లో రూపం అంతం కావలసిన చోట రూపాంతరం చెందటం ఏమిటి? అంతం కావలసిన చోట ఆరంభం కావటం ఏమిటి? ఆలోచించండి. నిజమే కదా? కొన్ని కోట్ల గత జన్మల సాధనా ఫలితం, అలాగే ఈ జన్మలో 27 సంవత్సరాల సాధనా ఫలితం కాస్త 0.1% దగ్గర బలహీనత పుణ్యమా అని గంగపాలు అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నా బాధ, ఆవేదన మీకు అర్థం అవుతాయి. సంపూర్ణ కపాల మోక్షమును పొందాలని ఐఏఎస్ కావాల్సిన దానిని కూడా వదులుకొని సాయిగా మారి పరమహంస స్థితియందు పరమగురువుగా శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి చేరుకొని 0.01% దగ్గర బలహీనత వలన, ఈ 0.01% దగ్గర వచ్చే బలహీనత వలన కేవలం స్థూల శరీర కపాలమోక్షం పొందటం ఏమిటి? మిగిలిన నాలుగు విధాలైన శరీరాలు అయిన సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలు మిగిలిపోవడం ఏమిటి చెప్పండి? నా బొందా నా బూడిద కదా. అసలు బలహీనత గుణమును నిజంగానే జయించలేమా? నిజంగానే బలహీనత లేని బలవంతుడు లేడా? మరి ఆంజనేయ స్వామి మించిన బలవంతుడు మరొకడు లేడు అని చెబుతారు కదా. మరి ఆయన బలహీనత రామనామమే కదా. అది ఎక్కడ జరుగుతున్నా, ఎక్కడ కనపడినా మనవాడు కాస్త చేస్తున్న పనిని ఆఖరికి యుద్ధమైనా కూడా దానిని ఆపివేసి ఆ రామనామ స్మరణ మత్తులో జోగుతూనే ఉంటాడు కదా. అంటే ఈ లెక్కన చూస్తే బలహీనతకి గురికాని మహాత్ముడు లేనట్లే కదా. గురుగ్రహ సంచారం నా ధ్యాన అనుభవాలు నిజమేనా? అసలు నాకు కలిగిన గ్రహలోక సంచార అనుభవాలు ఎవరికైనా కలిగినాయా అనే సందేహం వచ్చింది. అప్పుడు పుస్తకాల గ్రంథాలు తిరగేస్తే ఒకచోట అరుణాచల భగవాన్ రమణ మహర్షి వారు ఒక భక్తునితో, నాయనా, నాలాంటి వారు ఏడుగురు ఆయా గ్రహలోకాలలో నేను మీకు చెప్పినట్లుగా జ్ఞానబోధ చేస్తూ ఉంటారని తెలుసుకో అని తన ధ్యాన అనుభవం చెప్పటం జరిగింది. అంటే ఈయన ఏకంగా సప్తగ్రహలోకాలలో తనలాంటి ఏడుగురిని చూసినట్లే కదా.
అలాగే ఒక పుస్తకమునందు గురుగ్రహం గురు అనుగ్రహం వలన కుజ అనుగ్రహ సంచారం చేసినట్లుగా ఒక లామ తన ఆత్మకథ యందు చెప్పటం జరిగింది. అంటే గ్రహ సంచారం నిజమే కదా. అలాగే విక్రమాదిత్యుడు అనే రాజు ఇంద్రలోకమునకు వెళ్ళి ఇంద్రుడు సమస్యలను తీర్చి వచ్చినాడని చెప్పిన కథ నిజమేనని, అలాగే భక్త తుకారాం అనే భక్తుడు తన అంతిమ కాలంలో వైకుంఠం నుండి ఒక పుష్పక విమానం రావటం అనేది కూడా నిజమేనని నేను గ్రహించాను. అంటే ఈ లెక్కన చూస్తే గ్రహాలు, దైవలోకాలు ఉన్నాయి. కాకపోతే అవి భౌతిక నేత్రాలకు కనిపించవు. కేవలం త్రినేత్రం ద్వారా మాత్రమే వాటి స్వరూపాలు చూడగలము. అలాగే సశరీరంతో లేదా సూక్ష్మ శరీరంతో ఆయా గ్రహాల సంచారం చేసే అవకాశాలు ఉన్నాయని నాకు కలిగిన భవిష్యత్ జన్మ గురుగ్రహ సంచారం ధ్యాన అనుభవాలు నిజమేనని గ్రహించాను. దైవలోక సంచారాలు కూడా ఉంటాయా? అలాగే ఈ గ్రహాల సంచారం కూడా ఇవి కూడా కాకుండా దైవలోక సంచారాలు కూడా ఉంటాయా, అవి కలుగుతాయా అనే సందేహం నాకు వచ్చింది. దీని మీద పరిశోధనలు చేయటం ప్రారంభించాను. అసలు ఈ గ్రహాల సంచారం అనేది బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు ప్రవేశించినప్పుడు దాని అంచు చివర గురుగ్రహ లోకప్రవేశం ద్వారం ఉందని గ్రహించాను. అంటే ఈ లెక్కన ప్రతి కృష్ణబిలమునకు అనుసంధానంగా ఆయా గ్రహాల యొక్క ప్రవేశ ద్వారాలు ఉంటాయని గ్రహించాను. అసలు నేను నా స్థూల శరీర బ్రహ్మరంధ్రంలోనికి ప్రవేశించిన తరువాత నాకు 11 రకాల కీచైన్లు వచ్చాయని మీకు తెలుసు కదా. గుడ్లు పెట్టే జంతువులు 5 జంతువులు, అలాగే పిల్లలు పెట్టే జంతువులు 5 మరియు ఒక మానవ కపాలం అన్నమాట. అదేంటి జోగులాంబ తలలో ఉన్న జంతువులు అనగా బల్లి, తేలు, గబ్బిలం, గుడ్లగూబ, కపాలం, అలాగే పాములు, రాజహంసలు, కోతి, సింహం అనే జంతువులు, అలాగే పరిణతి చెందిన బ్రహ్మజ్ఞాని కపాలముతో మొత్తం 11 జంతువులు కపాలాలు వచ్చినాయి. అలాగే ఆ తర్వాతనే నాకు గురుగ్రహ సంచార అనుభవాలు కలిగాయి. ఒకవేళ ఈ 11 కపాలాలు అలాగే ఈ గురుగ్రహానికి ఏమైనా సంబంధం ఉన్నదా? ఒకదాని తర్వాత మరొకటి రావటం ఏమిటి? ఇలా 11 కపాలాలు అయితే నవగ్రహాలు అనగా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, రాహువు, కేతువు, శని, శుక్రుడు, గురువు, బుధుడు ఇలా 9 రావటం చూస్తుంటే ఇవి కాస్త 36 కపాలాలలో 1, 3, 5, 7, 9, 11 వరుస కపాలాలలో 11వ 9వ కపాలాలు సంకేతాలు కాదు కదా.
11 కపాలాలు రావటం అలాగే నవగ్రహాలు రావటం బట్టి చూస్తే అది నిజమే అని నాకు తెలుస్తోంది. పైగా ఈ 11 కపాలాలు వరుసగా భూసంబంధ జంతువులే ఉన్నాయి. పైగా ఇవి స్థూల శరీరమునకు సంకేతాలు కదా. ఇక నవగ్రహాలు అనేవి సూక్ష్మ శరీరమునకు చెందిన సూక్ష్మ కర్మలకి సంకేతాలు. అందుకే నేను కాస్త సూక్ష్మ శరీర యానంతో గురుగ్రహ సంచారం చేసి నా భవిష్యత్తు చూసుకోవటం జరిగింది. ఈ లెక్కన చూస్తే ఖచ్చితంగా ఈ రెండు స్థితులు కూడా 36 కపాలాలు వరుసకి సంకేతమని, 11 9 అన్నమాట. ఇవి 36 కపాలాల వరుసకి సంకేతమని తెలిసిపోతుంది కదా. అలాగే ఇందులో వచ్చే మూడో వరుసలో అనేది భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోక అనే ఊర్ధ్వ దైవలోకాలకి సంబంధించినవి అన్నమాట. రాబోయే కాలంలో ఈ లోకాల సంచారం కూడా కారణ శరీరంతో ఆవాసం చేస్తూ ఉంటారు. ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం రావచ్చు. అదేమిటంటే ఈ సప్తలోకాల్లో మళ్ళీ భూలోకం వచ్చింది కదా, మరి భూలోక స్థూల కర్మలకు 11 కపాలాలు అన్నారు కదా. సప్తలోకాల్లో వచ్చే భూలోకం అలాగే 11 కపాలాలలో వచ్చే భూలోక స్థూల శరీరం కర్మలు ఒక్కటే అవ్వాలి కదా అన్నప్పుడు సాధకుడు 11 కపాలాలలోని భూలోకంలో స్థూల శరీర కర్మలను నివారణ చేసుకుంటున్న సమయంలో ముక్తి రూపంలో అర్ధాంతర కర్మ నివారణ స్థితి పొంది వచ్చే నవగ్రహ లోకాలను దాటి ఆ తర్వాత వచ్చే సప్తదైవ లోకాలకి చేరుకోవటం జరుగుతుంది. అంటే వీరి కర్మ నివారణ 80% మాత్రమే పూర్తి చేసి 20% మాత్రమే మిగుల్చుకునే వారికి 4 అవస్థలు ఉన్న ముక్తి మార్గాల్లో అశాశ్వత మరణం పొందుతారన్నమాట. వీరిని కారణజన్ములు అంటారు. మిగిలిపోయిన 20% స్థూల శరీర కర్మల నివారణ కోసం తిరిగి భూలోకమందు కారణజన్ముడిగా సాధనా జన్మ ఎత్తుతున్నారు. వీరు ఎప్పుడైతే తమకున్న 20% నివారణ చేసుకుంటారో వారు కాస్త భూలోక పూజ్యులై దైవ సమానులు అవుతారు. ఇలాంటి వారే రామకృష్ణ పరమహంస, భగవాన్ రమణ మహర్షి, షిరిడి సాయిబాబా, శ్రీ వెంకటేశ్వర స్వామి, లాహిరి మహావతార్ బాబాజీ, అల్లా, యేసుప్రభు, మహమ్మద్ ప్రవక్త, గురునానక్, బుద్ధుడు, జైనుడు అన్నమాట. వీళ్ళు ఇలా జన్మించడానికి కారణం తమకున్న 20% కర్మ నివారణ కోసమే.
అన్నమాట. దానితో తాము పొందిన దైవ ధ్యాన అనుభవాలతో, జ్ఞాపకాలతో ఈ లోకం వారికి సిద్ధాంతాల రూపంలో, మతాల రూపంలో, సాధనల రూపంలో, గురువు ఉపదేశాల మార్గాల రూపంలో బ్రహ్మజ్ఞానం అందించడం జరిగింది. అంటే వీరు మొదట 80% మాత్రమే 11 కపాలాల స్థూల శరీర కర్మల నివారణ చేసుకొని అనుకోని విధంగా జీవన్ముక్తి పొందుతారన్నమాట. అప్పుడు వీరి బ్రహ్మరంధ్రంలోని కృష్ణబిలం యొక్క అంచు చివరన కుజగ్రహలోక ప్రవేశ మార్గం అనుసంధానమై ఉంటుంది. ఈ లోకమునందు సూక్ష్మ శరీరంతో సాధన చేస్తూ మిగిలిన 20% స్థూల శరీరంలో నివారణ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు వీరి లోకంలోని కృష్ణబిలం అంచున ఈసారి సప్తదైవ లోకాలలోని భూలోకం అనుసంధానమై ఉంటుంది. ఈ లోక ప్రవేశ మార్గం ద్వారా తిరిగి భూలోకమునకు వచ్చి మిగిలిపోయిన 20% స్థూల శరీర కర్మలను నివారణ చేసుకుని వివిధ పద్ధతుల్లో జీవసమాధి చెంది లోకపూజ్యులుగా మారుతారన్నమాట. అంటే ముక్తిని పొందిన వారికి ప్రకృతి మాత కాస్త వీరి కోసం నవగ్రహాలలో కుజగ్రహమునకు తిరిగి అనుసంధానం చేసిందన్నమాట. ఇలా రెండోసారి సాధనతో జన్మించిన వారికి మళ్ళీ పునర్జన్మలు అలాగే పునః కర్మలు లేని జన్మ కర్మరాహిత్య స్థితిని పొంది, అనగా 100%లో 99.99% కర్మలను నివారణ చేసుకుని మళ్ళీ నవగ్రహాల యందు ప్రవేశించటం, అటుపై భూలోకం కాకుండా మిగిలిన దైవలోకాల యందు ప్రవేశిస్తూ ఆయా కర్మలన్నీ నివారణ చేసుకుంటూ అన్ని రకాల కపాలాలని దాటుకుంటూ, అనగా అన్ని లోకాలను దాటుకుంటూ చివరికి ఏకమూల కపాలమునందు శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి చేరుకోవటం జరుగుతుందన్నమాట. అంటే భూలోకమునందు స్థూల శరీర కపాలమోక్షమును పొందితే మళ్ళీ తిరిగి జన్మించే అవకాశం ఉండదని, అదే 4 ముక్తులను పొందితే మాత్రమే ఒక భూలోక కారణజన్మ ఉంటుందని గ్రహించండి. ఇక వచ్చే 4వ వరుసలోనే 5 కపాలాలు, అలాగే 5వ వరుసలోనే ఉన్న 3 కపాలాలు కలిపి 8 కపాలాలు అనేవి ఇష్టలోక కపాలాలన్నమాట. అనగా అష్టదళ పద్మమునకు సంబంధించిన హృదయ చక్రములోని ఇష్టలోకాలన్నమాట. ఇందులో 8 మంది మాత్రమే సంకల్ప శరీరంతో 8 లోకాల యందు ఆవాసం చేస్తూ ఉంటారు. వీరిని అష్టవసువులు అంటారు. ఇక మిగిలిన ఆఖరి 6వ వరుసలోని ఏకైక బ్రహ్మ కపాలం పరమశూన్యమునకు సంబంధించింది. ఇందులో ఆకాశ శరీరంతో శూన్యబ్రహ్మ ఆవాసం చేస్తూ ఉంటాడన్నమాట. ఈ లెక్కన చూస్తే సాధకుడు కూడా 36 కపాలాలలో 11, 9, 7, 5, 3, 1 అనే ఏకస్థితికి చేరుకోవాలని తెలుస్తుంది కదా. అంటే 11వ వరుస కపాలాలు అనేవి స్థూల కర్మలు అయితే, 9వ వరుస కపాలాలు అనేవి సూక్ష్మ కర్మలు అయితే, 7వ వరుస కపాలాలు అనేవి కారణా కర్మలు అయితే, 5 + 3 అంటే 8 కపాలాలు అనేవి సంకల్ప కర్మలు అయితే, మిగిలిన ఆఖరి 6వ వరుస అయిన ఏకబ్రహ్మ కపాలం అనేది కర్మశేషం అన్నమాట. అంటే సాధకుడికి సంపూర్ణ కపాలమోక్ష స్థితి కలగాలి అంటే ఈ 36 కపాలాల యొక్క అన్ని రకాల కర్మలు కాస్త కర్మశేషం లేకుండా చేసుకోగలిగితే కానీ సంపూర్ణ మోక్షమును పొందలేడన్నమాట. ఈ లెక్కన చూస్తే చిట్ట చివరి ఏకబ్రహ్మ కపాలం మనకు బ్రహ్మరంధ్రంలోని అత్యంతిక బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమునకున్న బ్రహ్మరంధ్రం మూసుకొని ఉంటుంది. మిగిలిన వరుసలోని కపాలాలకి అనగా 3, 5, 7, 9, 11 ఇలా బ్రహ్మరంధ్రం తెరుచుకొని ఉండటం వలన అది కాస్త ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉండి ఉండాలి. ఎలా అంటే నాకు కలిగిన ధ్యాన అనుభవం ప్రకారంగా చూస్తే నా స్థూల శరీర బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమునందు నా పంచశరీరాలు ప్రవేశించటం, ఇది కాస్త కోన్ ఆకారంగా ఉండటం వలన దాని అడుగున ఉన్న రంధ్రము వద్దకి మిగిలిన 4 శరీరాలు అనగా సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలు కిందకి వెళ్ళిపోతే నా స్థూల శరీరం కాస్త ఈ రంధ్రం వద్ద ఆగిపోవడం, పైగా మా అమ్మగారి అంతిమ కోరిక అయిన తన అంతిమయాత్ర అయ్యేదాకా నేను ఉండాలనే కోరిక కోరటంతో తునాతునకలు కావలసిన నా స్థూల శరీరం ఈ కృష్ణబిలం నందు ఉండిపోయిందని చెప్పడం జరిగింది కదా. కాకపోతే ఇది బతికున్న శవంలా స్థితి పొందిన శరీరంగా ఉన్నది అని గ్రహించండి. అప్పుడు మిగిలిన ఈ 4 శరీరాలు కాస్త ఈ కృష్ణబిలం అనుసంధానమైన గురుగ్రహ లోకమునకు ప్రవేశించినానని ఇప్పుడే నాకు తెలుస్తోంది. అంటే 0.01% బలహీనత అయిన కామగుణ స్పందన వలన నా స్థూల శరీరం ఆగిపోయింది. ఆ తర్వాత మిగిలిన 4 శరీరాలు కాస్త గురుగ్రహ లోకము భవిష్యత్ జన్మలుగా అవతరించినాయన్నమాట. ఈ లెక్కన చూస్తే సూక్ష్మ కర్మలను నివారణ చేసుకోవటానికి సూక్ష్మ శరీరంతో నవగ్రహాల యందు యోగ సాధన చేయవలసి ఉంటుంది. అనగా గురుగ్రహం తరువాత శనిగ్రహం, ఆపై బుధగ్రహం, అటుపై కేతుగ్రహం నందు, ఆపై శుక్రగ్రహమునందు, ఆపై రవిగ్రహమునందు, అలాగే చంద్రగ్రహమునందు, అటుపై కుజగ్రహమునందు, అటుపై రాహుగ్రహమునందు, సూక్ష్మ శరీరంతో యోగ సాధన చేయవలసి ఉంటుంది అని గ్రహించండి. ఒకటి గుర్తుంచుకోండి, స్థూల శరీరం నందు సాధకుడు 0.01% బలహీనతలో ఏ బలహీనతకి గురవుతాడో దానికి తగ్గట్లుగా నవగ్రహాల్లో ఏదో గ్రహం అనుసంధానం అవుతుంది. అలాగే అందరికీ ఒకే బలహీనత ఉండదు. అలాగే అందరికీ నాకులాగా నవగ్రహాలు వరుస ఉండదు. నాకు నా కామగుణ బలహీనత వలన గురుగ్రహ అనుసంధానమైతే, నా యోగమిత్రుడైన జిజ్ఞాసికి తనకున్న బలహీనత వలన బుధగ్రహ అనుసంధానమయ్యాడని గ్రహించండి. అలాగే అతనికి వరుసగా కేతువు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, రాహువు, గురువు, శనిగ్రహాలు అనుసంధానం అవుతాయి అని గ్రహించండి. అంటే సాధకుడు భూలోకంలోని 48 లక్షల కర్మలను కర్మశేషం లేకుండా పూర్తి చేసుకోగలిగితే అతడికి భూలోక విముక్తి కలిగి అటుపై అతనికున్న 0.01% యొక్క కర్మశేషమైన బలహీనత బట్టి సూక్ష్మకర్మల నివారణ చేసుకోవటానికి ఆయా గ్రహములకు అనుసంధానమై మిగిలిన అష్టగ్రహాలు అనుసంధానం అవుతాయన్నమాట. అంటే సాధకుడు ఈ గ్రహలోకాలయందు సూక్ష్మ శరీరంతో జన్మించి ఆయా సూక్ష్మకర్మలు నివారణ చేసుకొని చిట్ట చివరి గ్రహం యొక్క కృష్ణబిలం నందు ప్రవేశించినప్పుడు 0.01% యొక్క బలహీనతను బట్టి దీనికి సప్త ఊర్ధ్వ దైవ లోకాలలో ఏదో ఒక లోకం అనుసంధానం అవుతుందన్నమాట. అప్పుడు సాధకుడికి కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలకు కూడిన కారణా శరీరం ఈ లోకాల యందు చేరి అక్కడ ఉన్న కారణాకర్మలను 7 లోకాలయందు నివారణ చేసుకుంటే చిట్ట చివరి దైవలోకం యొక్క కృష్ణబిలం నందు ప్రవేశించినప్పుడు అక్కడ వచ్చే 0.01% యొక్క బలహీనతను బట్టి అష్టవసువులు ఉన్న ఇష్టలోకాలు అనుసంధానం అవుతాయి. సాధకుడు ఈ లోకాలయందు సంకల్ప, ఆకాశ శరీరాలకు కూడిన సంకల్ప శరీరధారిగా ఈ లోకమునందు ఉన్న ఇష్టకర్మలను నివారణ చేసుకోవలసి ఉంటుంది. ఇక ఆఖరి ఇష్టలోకం యొక్క కృష్ణబిలం నందు ప్రవేశించినప్పుడు అక్కడ వచ్చే 0.01% యొక్క బలహీనతను బట్టి ఆఖరిదైన ఏకబ్రహ్మ కపాలంలో యందు అనగా పరమశూన్యమునందు ఆకాశ శరీరంలో ప్రవేశించి కర్మశేషమైన ఏకైక ఆలోచనకు మనం నాశనం చేసుకుంటే అప్పుడు గాని సంపూర్ణ కపాల మోక్ష స్థితిని సాధకుడు పొందలేడన్నమాట.
ఎప్పుడైతే ఈ కర్మశేషమును సంపూర్తి చేస్తాడో అక్కడున్న అత్యంతిక బ్రహ్మాండ కృష్ణ బిలం నందు ప్రవేశించి సంపూర్ణ నిశ్చల స్థితి అనగా సంపూర్ణ కపాలమోక్ష స్థితిని పొందటం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గమనించండి. ఈ ఒక్క బ్రహ్మ కపాలంలోని కృష్ణబిలం నందు ఎలాంటి బ్రహ్మరంధ్రం ఉండదని, ఉన్న రంధ్రం మూసుకొని ఉంటుందని గ్రహించండి. ఆ విషయం అంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అన్నప్పుడు, ఎందుకంటే స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప శరీరాలు కృష్ణబిలం నందు తెరుచుకున్న రంధ్రం ఉంటే ఆఖరిదైన ఏకమూల బ్రహ్మ కపాలం నందు ఎలా మూసుకొని ఉంటుంది అన్నప్పుడు ఒకసారి 36 కపాలాల వరుస క్రమం గుర్తుకు తెచ్చుకోండి. అనగా 1, 3, 5, 7, 9, 11 వరుసలలో 36 కపాలాలు ఉన్నాయి కదా. ఏకమూల బ్రహ్మ కపాలం కింద 3, ఆ పైన 5, 7, 9, 11 వరుస కపాలాలు ఉన్నాయి. కానీ ఏకమూల కపాలం పైన ఏ కపాలం లేదు కదా. అంటే దీని బ్రహ్మరంధ్రం పైన ఏ కపాలం అనుసంధానంగా లేదు. కానీ దీని కింద భాగమునకు మిగిలిన 35 కపాలాలు అనుసంధానమైనాయని గ్రహించండి. అనగా వరుసలోని 11 కపాలాలతో మొదలై 9, 7, 5, 3 ఆఖరికి ఏకకపాలంతో అంతమైందని అర్థం అవుతుంది కదా. ఈ లెక్కన చూస్తే పైన ఉన్న అత్యంతిక ఆఖరి ఏకమూల బ్రహ్మ కపాలం నందు బ్రహ్మాండ చక్రం యొక్క కృష్ణబిలం యొక్క బ్రహ్మరంధ్రం మూసుకొని ఉంటుంది కదా. ఒకవేళ మూసుకొని లేకపోతే దీనిపైన కూడా కపాలాలు అనుసంధానమై ఉండేవి కదా. ఏమంటారు? జాగ్రత్తగా ఆలోచించండి, తేడా మీకే తెలుస్తుంది. అసలు ఇలాంటి ఘనాపాటి ఆలోచన మీకు భలే వస్తాయండి అంటారా? అందుకే కదా నన్ను గురుగ్రహవాసిగా జన్మించినట్లుగా చేసినారు. ఈ గ్రహమునందు నిజబ్రహ్మ జ్ఞానం పొందిన బృహస్పతిలే ఉంటారు కదా.